హలో అండి, welcome to my fashions. నేనైతే ఈ వీడియోలో మీకు హ్యాండ్స్కి కట్ వర్క్తో చిన్న డిజైన్ అనేది చేస్తున్నా అనమాట. అదే విధంగా స్టిచ్ చేసుకోవాలో ఈ వీడియోలో చూద్దాము. అయితే దీనికి నేను ఫస్ట్ అయితే హ్యాండ్స్ నార్మల్ మనకి బ్లౌజ్కి హ్యాండ్స్ ఏ విధంగా కట్ చేసుకుంటామో అదే విధంగా హ్యాండ్స్ అయితే కట్ చేసుకున్నాను. ఇప్పుడు ఇది వచ్చి బక్రం షీట్ అయితే ఈ విధంగా తీసుకున్నాను అనమాట. ఒక రెండు ఇంచుల వెడల్పుతోటి మనకి కింద హ్యాండ్ లూజ్ అనేది ఎంత ఉంటుందో అంత వెడల్పుతో అయితే తీసుకోవాలి. అయితే ఈ కట్ వర్క్ డిజైన్కి వచ్చి బక్రం అనేది కంపల్సరీ వేసుకుంటేనే మనకు కింద షేప్ అనేది నీట్గా కనిపిస్తుంది. ఆ షేప్ కూడా మనకి కరెక్ట్గా తిరుగుతాయి అన్నమాట. మనం రివర్స్లో చేసుకున్నప్పుడు మీకు నార్మల్ లైనింగ్ బ్లౌజ్ క్లాత్ దాన్ని రివర్స్లో చేస్తే మాత్రం స్టిచ్ చేసి ఆ షేప్ అనేది అంత పర్ఫెక్ట్గా అయితే తెల్ల మనకి కనిపించదు. ఇట్లా ఈ బక్రం షీట్కి అయితే కదలకుండా ఒక సైడ్ పిన్ అయితే పెట్టేసుకున్నాను. కింది వైపు ఒక పావు ఇంచు, మధ్యలో అయితే ఒక హాఫ్ ఇంచు వెడల్పుతో ఇట్లా రెండు లైన్స్ అనేది వేసుకొని ఇట్లాంటిది ఏదన్నా ఒక క్యాప్ మీ దగ్గర ఏ క్యాప్ బాటిల్ క్యాప్ అన్నా ఏదన్నా ఒకటి ఉంటే తీసుకొని దాన్ని ఇట్లా హాఫ్ సర్కిల్ లాగా అయితే వేసుకోవాలన్నమాట. ఫస్ట్ స్టార్టింగ్ నుంచి మనకి క్లోజ్ ఎటు సైడ్ అయితే ఉంటుందో అటు సైడు ఇట్లా హాఫ్ సర్కిల్ లాగా అయితే మొత్తం గీసుకుంటున్నాను. ఈ హ్యాండ్కి లూజ్ వచ్చి ఒక నాలుగు సర్కిల్స్ అయితే వచ్చినాయి. మీకు హ్యాండ్ సైజుని బట్టి ఈ సర్కిల్స్ అనేవి వస్తాయి అన్నమాట. ఇప్పుడు మనం ఇది గీసుకున్నాం కదా, దీని తర్వాత ఇప్పుడు ఈ మనం ఎట్లా అయితే ఈ సర్కిల్ అనేది గీసుకున్నామో అదే విధంగా షేప్ అనేది కరెక్ట్గా వచ్చేలాగా ఇదైతే కట్ చేసుకుంటున్నాను. ఇది బకరం నేను రెండు మడతల కింద వేసుకొని, అంటే ఇప్పుడు మొత్తం నాలుగు మడతలు అయితే ఉంది, అంటే మనకి రెండు హ్యాండ్స్కి సరిపోయే విధంగా దీన్నైతే ఫోల్డ్ చేసుకున్నాను. ఇదైతే మనకి రెండు హ్యాండ్స్కి అనమాట. ఇట్లా కరెక్ట్గా అయితే కట్ చేసుకొని ఇప్పుడు దీన్ని మనము లైనింగ్కి అయితే నార్మల్గా స్టిచ్ అయితే వేసుకోవచ్చు. నేనైతే దీనికి ఇప్పుడు ఐరన్ చేసుకుంటున్నాను అనమాట, కదలకుండా నీట్గా ఉంటుంది కొంచెం ఐరన్ చేసుకుంటే. కింది వైపు లైనింగ్కి అయితే ఇట్లా ఒక పావు ఇంచు క్లాత్ కింది వైపు వదిలేసుకొని పైన ఒక లైన్ అనేది వేసేసుకోండి. ఇప్పుడు ఈ ఆ షేప్ అనేది కరెక్ట్గా మనకు ఆ లైన్ వరకు వచ్చేలాగా కిందికి క్లాత్ అనేది ఎక్స్ట్రా ఉంచుకొని అక్కడి వరకు ఒక కుట్టు నార్మల్గా మీకు ఐరన్ అవసరం లేదు అనుకుంటే కదలకుండా మిషన్ స్టిచ్ స్టిచ్ అయినా కానీ వేసుకోవచ్చు. నేనైతే ఇట్లా రెండు సైడ్లకి సారీ రెండు హ్యాండ్స్కి కూడా ఇట్లా ఐరన్ అనేది చేసుకున్నాను. ఇవి ఐరన్ చేసుకునేటప్పుడు కూడా రెండు కూడా కరెక్ట్గా మనకి ఆపోజిట్ సైడ్లో వచ్చేలాగా అయితే వీటిని వేసుకోవాలి. ఎందుకంటే ఇది మనం బ్లౌజ్కి స్టిచ్ చేసే అప్పుడు మనకి ఒకవైపు చంకలోతు అనేది ఒకవైపు, ఇంకొక వైపు హ్యాండ్కి వచ్చేసి ఇంకొక వైపు వస్తే కనుక మళ్ళీ హ్యాండ్ మొత్తం కూడా మనకి దాన్ని విప్పాల్సి వస్తుంది అనమాట. అందుకోసమనే ఇట్లా కరెక్ట్గా చూసుకొని చెక్ చేసుకొని అయితే స్టిచ్ చేసుకుంటున్నా మనకి ఐరన్ చేసుకుంటే కనుక, లేదు అంటే ఐరన్ లేకపోతే స్టిచ్ చేసుకున్నా కానీ పర్వాలేదు. ఇప్పుడు బ్లౌజ్ క్లాత్కి రైట్ సైడ్లో ఈ లైనింగ్ అనేది ఇప్పుడు నేను వీడియోలో చూపిస్తున్న విధంగా ఉంచుకొని దీన్ని ఈ సర్కిల్స్ మొత్తం కూడా కరెక్ట్గా వచ్చేలాగైతే స్టిచ్ చేసుకోండి. మనకి మిషన్ మోటార్తో కనుక బరబరా కుట్టేస్తే కనుక అవి షేప్ అనేది కరెక్ట్గా రాదు. కాబట్టి కొంచెం నెమ్మదిగా చేత్తోనైనా కానీ ఇవి సర్కిల్స్ అనేవి నీట్గా వచ్చేలాగా, కుట్టు అనేది కరెక్ట్గా వచ్చేలాగా చూసుకొని అయితే వేసుకుంటే బాగుంటుంది. ఇప్పుడైతే మనకి ఇవి రెండు కూడా కదలకుండా, బ్లౌజ్ క్లాత్ మనకి లైనింగ్ క్లాత్ కూడా రెండు కదలకుండా పైనుంచి వెళ్ళి ఈ బక్రం కంటే కొంచెం పైకి నేను ఇంకొక కుట్టు కూడా వేసుకున్నాను మిషన్తో. ఒకవేళ మీరు ఐరన్ చేసుకోకపోతే కనుక లైనింగ్ క్లాత్కి ఒక స్టిచ్ బక్రం జాయింట్ చేయడానికి, అదేవిధంగా మళ్ళీ ఇవి రెండింటిని కలిపి స్టిచ్ చేసేటప్పుడు కదలకుండా ఇంకొక స్టిచ్ అనమాట, రెండింటిని జాయింట్ చేసి ఈ విధంగా అయినా కానీ వేసుకోవచ్చు. ఇది మొత్తం కూడా స్టిచ్ చేసిన తర్వాత ఎక్స్ట్రా క్లాత్ అంతా కూడా కట్ చేసుకొని మనకి ఎక్కడైతే ఆ రౌండ్ షేప్ అనేది వస్తుందో అక్కడ చిన్న చిన్న టక్స్ అనేది పెట్టుకుంటే మనం దాన్ని రివర్స్లో తిప్పేసినప్పుడైతే మనకు ముడతలు అనేవి రాకుండా నీట్గా అయితే వస్తుంది. ఇప్పుడు పైన ఇవి రెండు కదలకుండా ఒక స్టిచ్ అయితే వేసుకున్నాం కదా, దాన్ని మొత్తం కూడా తీసేసుకొని ఇప్పుడు దీన్ని ఇట్లా నేను వీడియోలో చూపిస్తున్న విధంగా రివర్స్లో అయితే తిప్పేసుకోండి. చూసారు కదా, మనకు ఆ కట్ వర్క్ అనేది ఆ రౌండ్ హాఫ్ సర్కిల్ అనేది నీట్గా అయితే వచ్చిందనమాట మనం ఐరన్ చేసుకోవడం వల్ల. ఒకవేళ ఐరన్ చేసుకోకపోయినా నార్మల్గా స్టిచ్ వేసుకున్నా కానీ మనకు కదలకుండా నీట్గా అయితే స్టిచ్ చేసుకోవచ్చు. ఇప్పుడైతే ఇది కింది వైపు నేను దీనికి జాయింట్ వేయడానికి ఫస్ట్ ఒక గోల్డ్ కలర్ క్లాత్, మధ్యలో బక్రము, దాని పైనుంచి వెళ్ళి లైనింగ్, ఈ మూడింటిని కలిపి కదలకుండా చుట్టూ కూడా కుట్టేసుకుంటున్నాను. ఇది ఎందుకంటే నేను చూపిస్తాను చూడండి. ఈ మూడు కూడా కలిపి స్టిచ్ చేసుకొని చుట్టూ ఎక్స్ట్రా క్లాత్ అంతా కూడా నీట్గా కట్ చేసుకుంటున్నాను. ఇప్పుడు దీనికి పైపింగ్ కూడా వేస్తాను ఒక సైడు. మనకి నార్మల్గా పైపింగ్ అనేది అందరికీ తెలిసే ఉంటుంది కదా అని చెప్పి నేను అది వీడియో అయితే తీయలేదన్నమాట. పైపింగ్ నీట్గా స్టిచ్ చేయాలి అంటే ఏ విధంగా స్టిచ్ చేసుకోవాలనేది మన ఛానల్లో వీడియోస్ అయితే ఉన్నాయి. చాలా సింపుల్గా అవి ఒకసారి అలా ఒకవేళ చూడకపోతే కనుక చూడండి. ఇప్పుడు ఈ కట్ వర్క్ మనం పైన బ్లౌజ్ ఉంది కదా, హ్యాండ్ ఉంది కదా, ఈ హ్యాండ్ని కింది వైపు ఈ బార్డర్ అయితే వచ్చేలాగా ఇట్లా అయితే స్టిచ్ చేసుకుంటున్నాను అనమాట. నేను కింద ఒక హాఫ్ ఇంచే ఈ గోల్డ్ క్లాత్ కనిపించేలాగా అయితే స్టిచ్ చేసుకుంటున్నాను. ఒకవేళ మీకు ఇంకెక్కువ కావాలన్నా కిందికి జరుపుకోవచ్చు అనమాట. ఇది వెడల్పు అనేది ఎక్కువ కట్ చేసుకుంటే మీరు కిందికి జరుపుకోవడా జరుపుకుంటే ఇంకా కొంచెం కింద గోల్డ్ క్లాత్ అనేది ఎక్కువ కనిపిస్తుంది అనమాట. ఆ విధంగానైనా స్టిచ్ చేసుకోవచ్చు. కాకపోతే నాకు మరీ వైట్గా కనిపిస్తే అంత బాగోదులే అని చెప్పి నేను దీన్నైతే ఒక హాఫ్ ఇంచ్ అయితే కనిపించేలాగైతే వేసుకుంటున్నాను. షార్ట్ హ్యాండ్స్ కనుక అయితే మీరు ఒక నాలుగు మూడున్నర నాలుగు ఇంచులు కూడా కింది వైపు బార్డర్ అనేది పైన కట్ వర్క్ అనేది హ్యాండ్కి స్టిచ్ చేసుకొని కింది వైపు ఈ బార్డర్ అనేది స్టిచ్ చేసుకుంటే షార్ట్ హ్యాండ్స్కైనా కానీ బాగానే ఉంటుంది. ఈ కట్ వర్క్ బార్డర్ రెండు కూడా కింది వైపు అయితే జాయింట్ వేసుకున్నాం కదా, మనకి పై వైపు వచ్చి ఇట్లా ఈ బార్డర్ అయితే ఓపెన్గా ఉంటుంది. దాన్ని ఆ విధంగా లేకుండా ఈ లైనింగ్కి ఈ కింది వైపు బార్డర్ ఎక్కడి వరకు అయితే ఉందో చూసుకొని ఇవి రెండు కలిపి జాయింట్ అయితే వేసుకుంటున్నాను. ఇప్పుడైతే ఈ లైనింగ్ బ్లౌజ్ క్లాత్ రెండు కూడా చుట్టూ మొత్తం జాయింట్ వేసుకొని ఆ ఎక్స్ట్రా క్లాత్ అంతా కూడా కట్ చేసుకున్న తర్వాత ఇది బ్లౌజ్కి స్టిచ్ చేసిన తర్వాత బ్లౌజ్ ఎలా ఎలా ఉందో నేనైతే చూపిస్తాను చూడండి. ఇప్పుడైతే ఈ చుట్టూ ఎక్స్ట్రా క్లాత్ అంతా కూడా కట్ చేసుకొని రెండు హ్యాండ్స్ కూడా ఈ విధంగా రెడీ అయితే చేసుకొని ఇవి రెండు కూడా బ్లౌజ్కి అయితే ఈ హ్యాండ్ అనేది జాయింట్ వేసుకున్నాను. నెక్ అయితే స్టార్ నెక్ అయితే స్టిచ్ చేశాను. మొత్తం చుట్టూ కూడా పైపింగ్ అయితే చేసుకున్నాను. మనం ఏ కలర్ బార్డర్ అయితే కింది వైపు వేసుకున్నామో గోల్డ్ది, అదే గోల్డ్ క్లాత్తో నేను నెక్కి అయితే నెక్కి నడుముకి కూడా మొత్తం పైపింగ్ అయితే చేసుకున్నాను. నాకు ఈ కలర్ వచ్చింది కాబట్టి నేను ఆ గోల్డ్ కలర్ అనేది ఈ బార్డర్ లాగా అయితే తీసుకున్నాను. మీకు ఏ కలరు బ్లౌజ్లో కానీ శారీలో కానీ ఉంటే కనుక నచ్చితే ఏ కలర్ కావాలంటే ఆ కలర్ తీసుకోవచ్చు. నా వీడియో మీకు నచ్చినట్లయితే కనుక తప్పకుండా వీడియోని అయితే లైక్ చేయండి.